అసల ఇది పెద్దిరెడ్డి ఇష్యూ ఏంటి సార్? అసలు తగలబెట్టడం, అక్కడ పేపర్స్ ఉంటాయని తగలబెట్టారు, ఇవన్నీ చెప్తున్నారు. అసలు దీనిలో ఏముంది?
పూర్వకాలంలో ఉన్నామా మనం ఏమన్నా?
హ్మ్. అదే కదా! ఇప్పుడంతా ఆన్‌లైనే.
ఎక్కడో తహసీల్దార్ కరణం మన్సూబుల్ కాలంలో ఉన్న వాళ్ళకే వాళ్ళేమో పేపర్లు పట్టుకుని వచ్చి ఇంట్లో చేసుకుని వస్తే ఆ పేపర్లు తగలడిపోయింటే రికార్డు ఎలాగరా బాబు అంటే కూడా వాళ్ళు మళ్ళీ వచ్చి కరణాల మున్సబులు ఎరా ఎల్లయ్యా నీ పక్కన ఉన్నవాడు పుల్లయ్యదా లేకపోతే ఎంకన్నదా ఇలా రాసుకున్న దాంట్లోంచి కూడా రిట్రీవ్ అయిన డేటాలు ఇన్ని ఉన్నాయి.
అదే. కన్‌క్లూడ్ చేసేవారు. యెస్.
అలాంటిది ఈరోజు మండల ఆఫీసు, తర్వాత ఏంటి కలెక్టర్ ఆఫీసు, ఆర్డీఓ ఆఫీసు ఇవన్నీ సమన్వయపరుచుకుని ఏ పనైనా చేస్తూ ఉంటారు, ఇంక్లూడింగ్ తహసీల్దార్ ఆఫీసులు.
హ్మ్. హ్మ్.
ఓ దగ్గర కాకపోతే ఇంకో దగ్గర రికార్డు గ్యారెంటీగా ఉంటుంది. ఏంది ఇందులో పెద్ద రాకెట్ సైన్స్? పైకి పోయచ్చు.
అవును.
మీరు గమనించట్లేదు, పిన్నెల్లి గారు ఓ 4 సార్లు గెలిచిన ఎమ్మెల్యే, ఈ పెద్దిరెడ్డి గారు 7 సంవత్సరాలు బట్టి ట్రాక్ రికార్డు.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి ప్రాబ్లం ఏంటంటే వచ్చిందంటేనమ్మా, అంటే రాజకీయాలు నిజంగా అవగాహన ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. ఒక చంద్రబాబు నాయుడు గారు, ఒక రాజశేఖర రెడ్డి గారు, ఒక పెద్దిరెడ్డి గారు, ముగ్గురు కాంటెంప్లేటర్స్.
ఓకే.
రాజశేఖర రెడ్డి గారికి కొరగరాని కొయ్యి కింద ఉండే చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారికి కొరగరాని కొయ్యిలో ఉండే రాజశేఖర రెడ్డి గారు, వీళ్ళిద్దరు మిత్రులే.
హ్మ్.
కానీ ఒకరు తెలుగుదేశం పరంగా, ఒకరు కాంగ్రెస్ పరంగా.
అవును. హ్మ్.
ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారు అనుసంధానించిన వ్యక్తి పెద్దిరెడ్డి గారు,
ఓకే.
టీమప్ చేయడానికి అగెనెస్ట్ రాజశేఖర రెడ్డి గారికి గేమ్ చేయడానికి.
అవును. హ్మ్.
ఆయన మామూలుగానే వీళ్ళు ముగ్గురు చిత్తూరు మన రాయలసీమలో ఎలా ఉంటారు వాళ్ళు, ఉప్పు నిప్పులే ఉంటాయి.
అవును. అంతే.
సో ఎవడు మట్టుగా ఇండివిజువల్ ఎబిలిటీస్ పెంచేసుకోగలిగారు.
ఓకే.
ఇప్పుడు కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు కన్సిస్టెన్సీకి ఎందుకు గెలుస్తున్నారు, పులివెందుల్లో రాజశేఖర రెడ్డి గారు ఎందుకు గెలిచారు, ఇప్పుడు జగన్ ఎందుకు గెలుస్తున్నాడు, అలాగే పుంగనూరులో పెద్దిరెడ్డి గారు కూడా అలాగే సామ్రాజ్యం ఏర్పాటు చేసుకున్నారు.
హ్మ్.
ఇవి ఎవరూ ఏం చేయలేరు.
హ్మ్.
ఇప్పుడు ఇంత 164 గెలిచిన తెలుగుదేశం 11 స్థానాలు తీసుకో, అందులో పులివెందుల కానీ ఈయన వీళ్ళ ముగ్గురు, ఎవరు ముగ్గురు, వాళ్ళ అబ్బాయిని వాళ్ళ తమ్ముడిని ఎవరైనా చేయగలిగారా?
అదే. అవును. అంతే. ఇవి గెలవడానికి హ్మ్.
అవి నియోజకవర్గాల మీద వాళ్ళకున్న పట్టు. సో అలాంటి పట్టు ఉన్న వాళ్ళు ఎందుకు పట్టు ఉంటుంది? 10 మంది ఇప్పుడు ఎంతైనా సరే విలనే అనుకుందాం, విలన్కి అంత అప్లాస్ వస్తాయి, ఎక్కడో దగ్గర మనాటలో బ్రేక్ అవుతుంది కదా.
అంతే కదా! ఒకసారి కాకపోతే ఒకసారి ఓడిపోవాలి కదా!
ఇప్పుడు 164 వేలు అని గ్యారంటీ కొట్టుకుపోవాలి కదా, ఏమంటావు?
అదే. ఆ! హ్మ్. అంతే.
అలాంటిది ఎందుకు జరగట్లేదు? ఎందుకు జరగట్లేదు అంటే స్థానికంగా వాళ్ళకి ఖచ్చితంగా పట్టున్న నాయకులు, నియోజకవర్గం మీద పూర్తి ఇంచు టు ఇంచు అవగాహన ఉన్న దగ్గర మొత్తం నియోజకవర్గం అంతా దోచేయగలరు ఆవిడ.
హ్మ్. పాసిబులే అవ్వదు కదా!
అంచేత ప్రాక్టికల్గా మనం మాట్లాడాలంటే ఏం జరుగుతుంది ఇవాళ? మిథున్ రెడ్డి గారు వాళ్ళ నాన్నగారు అయిన పెద్దిరెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని పాసిఫై చేయగలిగాడు.
హ్మ్.
ఇప్పుడు మీ ఇంట్లో మీరు పక్కింటి వాళ్ళతో నువ్వు తగులు ఆడుకోవచ్చమ్మా, ఎగ్జాంపుల్ చెప్తున్నా.
హ్మ్.
కానీ చిన్నపిల్లలు వెళ్తారు, పక్క ఇంట్లో కూర్చొని ఆడుకుంటుంటే మీరు ఏం చేయగలుగుతారు? మా అయితే లాక్కెళ్తారు.
అంతే కదా!
నువ్వు ఆఫీస్కి వచ్చిన తర్వాత మీ ఇంట్లో పాప బాబు వెళ్ళి వాళ్ళతో ఆడుకుంటారు అనుకో, ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం మనకే అర్థమవుతుంది కదా.
హ్మ్. వాటిని ఆపలేరు. అంతే. ఆ!
ఆ చిన్న మనసులకి ఏం తెలిస్తే కక్షలు కావేశాలు. అలా మిథున్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి జగన్మోహన్ రెడ్డి గారు అనుసంధానించుకున్న దాంట్లో ఇవాళ ఈ కాయిన్ 100% రేడియస్లో టర్న్అవుట్ అయ్యి రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి జగన్మోహన్ రెడ్డి చుట్టూ పెద్దిరెడ్డి గారు టర్న్అవుట్ అయ్యి ఉన్నారు.
అవును.
ఇది ఖచ్చితంగా యాక్సెప్టెన్స్ ఉండదు కదా, ఇదేంటి ఇది మన ప్లాంటెడ్ క్రీచర్ ఇలా ఉంది అన్నది.
హ్మ్. ఆ!
ఆ డిఫరెంట్ వైబ్రేషన్స్లో ఏం చెప్తారంటే ఈయనేమో కొట్టాడట అని ఒక కథకు తెరలేస్తే అసలు విషయాలన్నీ బయటకు వస్తాయని చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
అవన్నీ టైం వేస్ట్ కార్యక్రమం.
అంతే.